Welcome to 2daytv. నేను మీ జిల్లా రమేష్. ఈరోజు జగిత్యాల జిల్లా కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానానికి రాష్ట్ర తెలంగాణ రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షులు విచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా రైస్ మిల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు తదితర నాయకులు కూడా అంతా ఇక్కడికి వారికి స్వాగతం పలికారు. మల్లారెడ్డి తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. వీరి మాటల్లో మనం వినే ప్రయత్నం చేద్దాం.
నమస్తే. మాకు రాష్ట్ర వ్యాప్తంగా రా రైస్ మిల్లుకు ప్రత్యేక అసోసియేషన్ లేదు. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కొత్తగా అసోసియేషన్ ఏర్పడ్డది. మొదలుగా ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకున్న తర్వాతనే గణపతి రెడ్డి అన్న గారు ఒక సమావేశం ఏర్పాటు చేశారు, సక్సెస్ఫుల్ అయింది. ప్రప్రథమంగా విజయవంతమైన తర్వాత రాష్ట్ర అసోసియేషన్ తనని ఏకగ్రీవంగా ఎన్నుకున్న సందర్భంలో మళ్ళీ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చిన పాడి గణపతి రెడ్డి గారికి మా జిల్లా తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రా రైస్ మిల్లర్లు అందరూ మా సంక్షేమ విషయంలో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆయన నాయకత్వంలో పనిచేస్తారని ఆశిస్తున్నాం. ఆంజనేయ స్వామి, వేములవాడ రాజేంద్ర స్వామి, ధర్మపురి లక్ష్మీనరసింహ స్వామి మా జగిత్యాలకు ప్రత్యేక ఆశీస్సులతోటి మిల్లర్లందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాము. ప్రత్యేకంగా మా మొట్టమొదటిసారిగా మా జిల్లాకు వచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాము.
రాష్ట్ర రా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సందర్భంగా కొత్త అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగినది. అంతకంటే మొదలు మేము ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకోవడం జరిగినది. ఎందుకనగా అయ్యా ఆంజనేయ స్వామి వారు, మాకు సమస్యలు బాగున్నాయి, మన ఆర్ఆర్సీ మిల్లులో ఎవరు పట్టించుకోవట్లేదు, మా సమస్యలు ఎవరు ప్రభుత్వం దృష్టికి తీసుకపోతారని చెప్పని మేము వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి దగ్గర విన్నవించుకోవడం జరిగినది. అలాంటి సందర్భంగా చాలా సక్సెస్ఫుల్గా మేము రాష్ట్రం మొత్తం మేము విజిట్ చేసి, అన్ని జిల్లాలు విజిట్ చేసి, అందరిని మోటివేట్ చేసి మేము ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగినది 10వ తేదీ రోజు ఘట్కేసర్ హైదరాబాద్లో. అటు సమావేశానికి రాష్ట్రంలో ఉన్న రా రైస్ మిల్లర్స్ అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసి మా బలమేందో, మా బలగం ఏంది, మాకున్న సమస్యలు ఏంది అనేది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగినది. దానిలో భాగంగా ఈరోజు మళ్ళీ కొండగట్టుకు వచ్చేసి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని, అయ్యా మాకు మా మీటింగ్ సక్సెస్ అయింది, మా మిల్లర్లంతా ఐకమత్యంగా ఉన్నారు అని చెప్పని విన్నవించుకొని, రాబోయే సీజన్ కానివ్వండి, మాకున్న సమస్యలు కానివ్వండి, మాకు వచ్చే బకాయిలు కానివ్వండి, మాకు ప్రభుత్వ పెద్దల దృష్టి తీసుకెళ్తాం. ఈరోజు వ్యవసాయము, రైతు, పంటలు, రైస్ మిల్ ఇండస్ట్రీ సుభిక్షంగా ఉండాలని మేము ప్రార్థించడం జరిగినది. అందుకు ప్రభుత్వ పెద్దల సహకారం, వారి ఆలోచన విధానాన్ని మార్చి అందరికీ, మా రైస్ మిల్ మిత్రులందరికీ న్యాయం చేయాలని మేము కోరుకోవడం జరిగినది. అందులో భాగంగా ఈరోజు నేను రైస్ మిల్ రాష్ట్ర రైస్ మిల్
నమస్తే సార్, మీ పేరు
నమస్తే, జనార్దన్ వంగ.
చెప్పండి.
సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైస్ మిల్స్ చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటున్నాయి. బేసికల్లీ అబౌట్ 125%, 120% పర్సెంటేజ్ అనేది వాస్తవంగా అది చాలా ఇబ్బందికరం. మిల్లర్లందరికీ దాదాపుగా కొన్ని వర్షాల వల్ల మరియు ఓటీఆర్ అవుట్ అండ్ 120 మన 60 అవుట్ ఆఫ్ 67 అనేది once upon a time about ఒక 30, I mean నాటి గవర్నమెంట్ ఇందిరాగాంధీ గారి హయాంలో విధించిన 67% అనేది ఇప్పుడు లేదు. రీసెంట్లీ మన పార్లమెంట్ చూసినట్లయితే కూడా మన ఎంపీ గారు కూడా దాని గురించి విశదీకరించాడు. వస్తున్న కొత్త కొత్త వంగడాల వల్ల కూడా మన ఈ అవుట్ అండ్ 67% రావట్లేదు. దీనివల్ల చాలా మిల్లర్లకు అది పూడ్చుకోలేక చాలా షార్టేజ్ పడి వాళ్ళు ఈ రోజు 125 పెనాల్టీలో పడమైంది. అదొకటి. మరియు ఇంకా రకరకాల అవుట్ అండ్ గురించి కానీ, లేకపోతే 125 పెనాల్టీ గురించి కానీ, కస్టోడియన్ కానీ, ఐదర్ డ్రై ఏజ్ వీటికి సంబంధించి కూడా అన్నిటి గురించి గవర్నమెంట్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. వాటన్ని హక్కులు సాధించుకోవడానికి మా అన్న మా గణపతి రెడ్డి గారు ముందుకొచ్చి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సమస్యలపై తను ముందడుగేసి మా అందరినీ తన బలంగా మార్చుకున్నందుకు మీ అందరినీ అతను అందరం కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
అందరు వేములవాడ కొండగట్టు రాష్ట్ర రైస్ మిల్లర్ల అందరికీ శుభాభివందనాలు. ఈరోజు పర్వదినం మాకు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైస్ మిల్లర్ల సమస్యలు, బాధలు, ఇబ్బందులు అన్నీ మేము కరీంనగర్ జిల్లా నుంచి నలుగురం వ్యక్తులు ఉద్యమం చేపట్టినప్పుడు ఏ వీళ్ళతోటి ఏమవుతుంది లే, వీళ్ళు నలుగురే కదా, వీళ్ళని తంత లెక్కనియద్దు, వీళ్ళతోటి ఏమవుతుంది అని పోరాటం చేసి అపహాస్యపాలం చేశారు. అప్పుడు మేము అన్న మా బాధలను విన్నవించుకునేందుకు గణపతి రెడ్డి అని మనకు దేవుడు విఘ్నేశ్వరుని లాగా మనకు దర్శనమిచ్చి, అన్న నేను మీ వెనుక ఉన్న అండదండలు అంటే మేము గణపతి అన్న గారిని మా బాధలు విన్నవిస్తే ఎంబడే తను మాకు స్పందించి మనం కొండగట్టు అంజన్న దేవుని దగ్గరికి, వేములవాడ రాజన్న దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మన ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని సంకల్పంతో ఆ విధంగానే మేము అంజన్న గుడిని దర్శనం చేసుకొని, మేము రాయన్న గుడిని దర్శనం చేసుకున్న తర్వాత మాకు దైవ బలం తోడైందని మేము గట్టిగా విశ్వసిస్తున్నాము. మా యొక్క సమస్యలు, బాధలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. రాష్ట్ర రైస్ మిల్లర్లు అందరూ ఎవరు సుఖంగా లేరు, ఎవరు ఆనందంగా లేరు. ఎవరిని చూసినా ఇబ్బందులు, సమస్యలు, బాధలు, రిజెక్షన్లు, బీఆర్ఎల్లు, మిత్తిలు, వివిధ రకాలైన సమస్యలు ఉన్నాయి. అన్న గణపతి అన్న మాకు మీ తోడుగా ఉంటాం, మీకు రక్షిస్తాం, మీకు అండగా ఉంటాం. రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం సహకరిస్తుంది, ఇతర పెద్దలు సహకరిస్తుండ్రు, మనందరం సమన్వయంగా ఉందాం అని ఆలోచిస్తే మేము ఒక 3 రోజుల సమయంలోనే మేము గత నెల 7వ తారీఖు కొండగట్టును దర్శించుకుంటే 10వ రోజు 10వ తారీఖున ఈ నెల 10వ తారీఖుల చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపడితే వివిధ జిల్లాలు 33 జిల్లాల నుంచి వచ్చిన రైస్ మిల్ సోదరులకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అశేష జనాలు అఖండంగా తరలివచ్చి స్వచ్ఛందంగా ఒక వాట్సాప్ లో ఒక మెసేజ్ పంపినాం, చలో హైదరాబాద్ అనే కార్యక్రమానికి రండి తరలి రండి అని ఒక మెసేజ్ ఒక వాట్సాప్ ద్వారా పెడితే వివిధ జిల్లాల నుంచి స్వతంత్రంగా సొంతంగా వచ్చి వాళ్ళందరూ ఒక వేదిక ఏర్పాటు చేసుకొని రాష్ట్రంలో కనీ విని ఎరగని రీతిలో ఆ సమావేశానికి వివిధ జిల్లాల నుంచి వచ్చి 2000 నుంచి 2500 మంది ప్రతినిధులు వచ్చి రైస్ మిల్లర్ సహోదరులు వచ్చి అన్న మీ వెనుక మేము ఉన్నామని ఏకగ్రీవంగా అన్నను ఎన్నుకొని అందరూ సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు అన్నగారు మేమందరం కరీంనగర్ జిల్లా వాళ్ళు, వేములవాడ జిల్లా వాళ్ళు, సిరిసిల్ల జిల్లా వాళ్ళు, రాజన్న జిల్లా వాళ్ళు అందరం కలిసి వేములవాడ రాజన్నను అంజనను దర్శించుకొని దైవ బలం మాకు ఉండాలని, అందరు రైతులు సంతోషంగా ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వం మాకు సహకరించాలని, రైస్ మిల్లర్లకు రైతులకు మధ్యన ప్రభుత్వం వారధిగా ఉంటుంది. అందరు చక్కగా ఉండి మేము ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని కోరుకున్నాం. మా గణపతి రెడ్డి అన్న మా సమస్యలు తీర్చి మాకు అండదండగా ఉంటాడని మనస్ఫూర్తిగా దైవ సాక్షిగా మేము వేడుకున్నాం. మాకు సంతోషాన్ని బలాన్ని ఇస్తాడు, మా సమస్యలు తీరుస్తాడు. Thank you, ధన్యవాదాలు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా రా రైస్ మిల్లర్స్ ఇండస్ట్రీకి శుభదినం. ఎందుకంటే మేము చేసిన ఒక అడుగు ముందుకేసినాం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా గతం ఉన్నటువంటి మిల్లర్స్ అసోసియేషన్ మా బాధలు ఎన్నడూ పట్టించుకోలేదు. పట్టించుకున్న సందర్భంగా చిన్నగా మేము ఒక దీన్ని ఏదో ఒక దృష్టి తీసుకోవాలని మనుషులుగా ఎన్నికైనటువంటి గణపతి అన్న మేము ప్రభుత్వం దృష్టికి ఒక ఐదుగురం కలిసి 10 మంది కలిసి పోయినాం. దాన్ని మా సమస్యలు చెప్పినాం. ప్రభుత్వం కొంచెం మేరకు సానుకూలంగా స్పందించే వ్యవస్థలోకి వచ్చింది. కాబట్టి మేము 10 మంది సరిపోం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒక యూనిట్ కావాలి, మా సమస్యలు బాధలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. మాకు ప్రభుత్వం విధించినటువంటి కష్టకాలంలో ఉన్న రైస్ మిల్లర్లు అందరూ 25% పెనాల్టీ అని రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం పోయి ఇది పెనాల్టీ వేసింది. ఒక్కొక్కరికి 70 లక్షలు 80 లక్షలు తక్కువ ఎవరు పెనాల్టీ లేరు. ఆ రెండు ప్రభుత్వాల మధ్యలో కొట్లాట పెట్టుకుని వాళ్ళ సమస్యలు వాళ్ళు మా సమస్యలు వాళ్ళు చూసుకోలేక బియ్యం నిలుపుదల చేసి 6 నెలలు బియ్యం తీసుకోకపోతే అక్కడ మా రైస్ మిల్లర్ల బాధలు ఎవరికి చెప్పుకున్నా ప్రభుత్వం దృష్టి తీసుకుపోయినా ఎవరు స్పందించలే. ఆ బియ్యం తీసుకోలే, మేము పెట్టడానికి సిద్ధంగా ఉన్నా కూడా వాళ్ళు నిర్ణీత కాల వ్యవధిలో బియ్యం తీసుకోలే. ఇప్పుడు పోతూ పోతూ 25% కట్టాలి రైస్ మిల్లర్లు చెల్లించాలని గుదిబండ లెక్క మా రైస్ మిల్లర్ల మీద 25% వెళ్తే చాలా మంది హార్ట్ స్ట్రోక్లకు రకరకాల ఇబ్బందులకు అవుతారు. ఎందుకు ఇబ్బంది అవుతారంటే ఈ ప్రభుత్వ యంత్రాంగం ఎవరైతే ఉన్నారో సివిల్ సప్లై ఎంప్లాయీస్ కానీ ఎవరు కానీ రైస్ మిల్లర్లు ఇబ్బంది పెడతారు. దానికోసం మేము సంఘటితంగా పోరాటం చేయడానికి కోసం ఈ రోజు మేము అందరం ముందుకు వచ్చినాం. ఆ పోరాటంలో భాగంగా ముందుగా వేములవాడ దేవస్థానాన్ని దర్శనాన్ని మొక్కుకొని కొండగట్టు అంజన్న చేసుకొని మా కార్యక్రమం మొదలుపెట్టినాం. అది విజయవంతంగా సక్సెస్ అయింది.
హైదరాబాద్ లో పెట్టినటువంటి సభ రా రైస్ మిల్లర్స్ అందరూ విజయవంతం చేసిన శుభ సందర్భంగా మళ్ళీ మేమందరం ఈ రోజు అంజన్న దర్శనం చేసుకోవడం జరిగింది.